నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ గాయత్రి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సుబ్రహ్మణ్య స్వామి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు, చాలా రోజుల తర్వాత వచ్చారు.
అవునండి, శుభాశీస్సులండి.
తప్పకుండా గురుగారు. గురుగారు, మీతో అయితే మేము రాసుల సిరీస్ అయితే స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నాము.
అవును.
గురుగారు, ప్రతి ఒక్క రాశిలోనూ పేదవారు ఉంటారు, గొప్పవాళ్ళు కూడా ఉంటారు.
అవును.
అంటే ఎవరి స్థాయికి తగ్గట్టుగా వాళ్ళకి అప్పులు ఉంటూనే ఉంటాయి.
అవును.
కొంతమంది ఎంత కష్టపడినా కూడా అభివృద్ధి చెందరు, వాళ్ళ జీవితంలోనే అభివృద్ధిని చూడరు.
అవును. అవును.
కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది అని మాట్లాడుకుందాము. వీళ్ళ జీవితంలో అప్పులన్నీ తొలగిపోయి అభివృద్ధి చెందడం కోసము, అలానే ముఖ్యంగా ఇప్పుడైతే వీళ్ళ గుణగణాల నుంచి స్టార్ట్ చేద్దాం.
మంచి విషయం అడిగారు. కర్కాటక రాశి వారికి వచ్చేటప్పటికి పునర్వసు నక్షత్రం 4వ పాదం హి అక్షరం మీద, అంటే ఆడవాళ్ళకైతే హిమబిందు, హిందూ ఇలా పేర్లు పెడుతుంటారు. మగపిల్లలకైనా సరే హి అక్షరం మీద ఉన్నవాళ్ళు. పునర్వసు నక్షత్రం 4వ పాదం కర్కాటక రాశి. అలాగే పుష్యమి నక్షత్రం. పుష్యమి నక్షత్రం వచ్చేటప్పటికి హో, హే, హో, అలాగే డా అక్షరం మీద పుట్టిన ఈ అక్షరాల మీద పేరున్న వాళ్ళు పుష్యమి నక్షత్రం కర్కాటక రాశి.
ఓకే.
తర్వాత ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు, డి, do, day, do అక్షరాల మీద పేర్లు ఎవరైనా ఉన్నవాళ్ళు. ఈ పేర్లు తక్కువ అనుకోండి, ఎందుకంటే ఇవి స్వీట్ నేమ్స్ కావు కాబట్టి, అందమైన పేర్లు కాదు కాబట్టి ఎక్కువ శాతం పెట్టుకోరు. కానీ ఈ పేర్లు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే కర్కాటక రాశి, ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు కర్కాటక రాశి. అయితే ఓవరాల్గా కర్కాటక రాశి వారి యొక్క స్వభావం కూడా అటు పుష్యమి నక్షత్రం కావచ్చు, ఇటు ఆశ్లేష నక్షత్రం కావచ్చు. ఈ రెండిట్లో పుష్యమి నక్షత్రం శని నక్షత్రం,
ఓకే.
ఆశ్లేష నక్షత్రం బుధ నక్షత్రం, అంటే నక్షత్రాధిపతి బుధుడు. అలాగే పునర్వసు నక్షత్రం 4వ పాదం నక్షత్రాధిపతి గురువు. ఇక్కడ కర్కాటక రాశి వాళ్ళకి వచ్చేటప్పటికి ప్రతి విషయాలలో కూడా ఒడిదుడుకులు అనేది అధికంగా ఉంటాయి వీళ్ళకి. ఒడిదుడుకులు అనేది అధికంగా అంటే ప్రతి దానితోనూ పోరాటం అన్నట్టుగా ఉంటుంది. పోరాటం అంటే కష్టే బలి, ఒక మాటలో చెప్పాలంటే కష్టే ఫలి,
కష్టం చేస్తే ఫలితం దక్కదు.
ఫలితం ఉంటుంది.
ఆశ్లేష నక్షత్రం వాళ్ళకైతే మరీను కష్టపడుతూనే ఉంటారు, ఎప్పటికీ కష్టపడుతూనే ఉంటారు. కానీ అభివృద్ధి మాత్రం తక్కువ.
తక్కువ. హ్మ్.
అభివృద్ధి అనేది చాలా తక్కువ. రెండోది పుష్యమి నక్షత్రం కూడా అంతే.
హ్మ్.
ఆర్థిక పరంగా ఉంటే చాలా బాగుంటారు, లేదనుకోండి చాలా కష్టాలు పడుతూ ఉంటారు.
హ్మ్. ఓకే.
అది రెండు విధాలా ఉంటుంది.
హ్మ్.
ఈ యొక్క ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వాళ్ళైతే మాత్రం అన్ని విధాలా కూడా ఒడిదుడుకులే ఎక్కువగా ఉంటుంటాయి.
హ్మ్.
ముందు శారీరక పరంగానూ ఒడిదుడుకులే, ఆరోగ్యపరంగా వీళ్లకు అధికంగా చర్మ వ్యాధులు, లేదంటే అంతకు మించి శరీరంలో మన శరీర భాగాల్లో కొన్ని పార్ట్లు ముంపుకు గురి అయ్యే అవకాశం ఉంది, అనారోగ్య సమస్యకు గురి అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఆర్థిక పరంగా బాగున్నారు అంటే ఆరోగ్యపరంగా చాలా పెద్ద సమస్యలు ఫేస్ చేస్తుంటారు.
హ్మ్. ఇది ప్రతి ఒక్కరికి కామన్‌గా ఉంటుంది కదా గురువుగారు.
కొంత ప్రతి
ఆర్థికంగా బావుంటే ఆరోగ్యంగా బావుండరు.
లేదు లేదు,
ఆరోగ్యంగా బావుంటే ఆర్థికంగా బావుండరు.
అది కామన్గా. కాకపోతే ఈ నక్షత్రానికే అలా ఉంటుంది ఎప్పటికీ.
హ్మ్. ఓకే. హ్మ్. ఎప్పటికి అలానే ఉంటుందా?
అవును, ఇక్కడ అదే చెప్తుంది.
హుహు.
మనము ప్రత్యేకంగా కొన్ని నక్షత్రాలకు చెప్పుకోవాల్సింది వస్తుంది.
హ్మ్. హ్మ్.
మీరు చెప్పేది అది కామన్, వాళ్ళు పుట్టిన సమయాన్ని బట్టి అటు ఇటు ఉంటుంటాయి.
హ్మ్.
కానీ ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి జీవితం అంతా కూడా ఇలాంటి సమస్యలు ఎక్కువగా ఉంటుంటాయి.
హుహు.
ఎవరో 100 మంది పుట్టారనుకోండి, 100 మందిలో 70% ఈ సమస్యలతో బాధపడుతున్న వాళ్ళే.
హుహు.
ఇంకా మిగతా 20-25% మీరు అన్నట్టుగా ఆరోగ్యంగా చాలా బాగలేదంటే ఆర్థికంగా బాగుంటారు.
హ్మ్.
లేదు ఆర్థికంగా బాగలేరు అనుకోండి, ఆరోగ్యంగా బాగుంటారు. ఆరోగ్యంగా బాగలేదు అంటే ఆర్థికంగా చాలా బాగుంటారు.
అవును. హ్మ్.
ఇట్లా అప్ అండ్ డౌన్లు అనేది ఉంటుంటాయి. అది అన్ని రాసులకు ఉంటుంటాయి.
సహజంగా.
అది ఏంటంటే వాళ్ళ పుట్టిన వేళ సమయాన్ని బట్టి అది.
హ్మ్.
ఇది అలా కాదు, ఈ నక్షత్రం యొక్క జీవిత స్వభావమే అది.
హుహు.
ఆరోగ్యంగా బాగుండదు, ఆర్థిక పరంగా మీరు అన్నట్టుగా కొంతమంది బాగుంటుంది, కొంతమంది దాంట్లో కూడా చాలా కష్టాలు పడుతూ ఉంటారు.
హ్మ్.
రెండు విధాలా ఉంటాయి. రెండోది అధికంగా చెప్పాలి అంటే వీళ్ళ యొక్క శరీరం వేడి స్వభావం, అంటే అధిక ఉష్ణం, వేడితో కూడుకొని ఉంటుంది ఆశ్లేష నక్షత్రం యొక్క స్వభావం.
హుహు. ఓకే. హ్మ్.
పుష్యమి నక్షత్రం యొక్క స్వభావం ఏమిటంటే అది మామూలు నార్మల్గానే ఉంటుంది. అయితే ఆర్థికపరమైన విషయాలలో పుష్యమి నక్షత్ర జాతకులు మంచి ఉన్నత అభివృద్ధి,
హ్మ్.
రూపురేఖలు కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, చాలా బాగుంటారు.
ఓకే.
ఆశ్లేష నక్షత్రం వాళ్ళేమో రెండు అప్ అండ్ డౌన్లు ఫేస్ చేయాల్సిందే ఉంటుంది. అటు సంతాన విషయంలోనూ ఎక్కువ శాతం నష్టాలే ఉంటాయి. అంటే ఈ నక్షత్రంలో 100 మంది ఉంటే 100 మందిలో దాదాపు 60-70% సంతాన విషయంలో సమస్యలు ఉంటాయి.
నిజమే.
ఇవన్నీ ఇటు చెప్పుకుంటూ పోతుంటే వీటి గుణగణాలు అనేది ఇలాంటి అధిక సమస్యలు ఉంటాయి. అయితే ఏది ఏమైనా కూడా కర్కాటక రాశి వారు అప్ అండ్ డౌన్లు అనేది వీళ్ళకు కామనే. అయితే ఓవరాల్గా అన్ని విషయాలలో అభివృద్ధి చెందడానికి, ఆరోగ్యపరంగా బాగుండడానికి, సంతానపరంగా సంతానం కలగడానికి మనిషికి కావాల్సింది ఇంపార్టెంట్ ఏమిటంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ముందు మెయిన్ ఆర్థికంగా, రెండోది ఆరోగ్యం, ఆరోగ్యమే సంతానం, ఈ రెండు ఇంపార్టెంట్ విషయాలన్నమాట.
కలిసి రావడానికి, ఆరోగ్యం. అవును.
అయితే కర్కాటక రాశి వాళ్ళకి కావాల్సింది ఇదే. అయితే ఈ విషయంలో వీళ్ళు చక్కగా అభివృద్ధి చెందడానికి, అనుకున్న పని పూర్తిగా నెరవేర్చుకోవడానికి, సంతానపరంగాను, అటు ఆరోగ్యపరంగాను, ఇటు ఆర్థిక పరంగాను, అలాగే విద్యా ఉద్యోగ పరంగాను అన్నిట్లోనూ స్థిరపడాలి అంటే ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళు బుధుని యొక్క సంబంధించి వ్రతం ఉంది.
వ్రతం.
బుధుని యొక్క వ్రతం ఉంది. ఈ యొక్క బుధుని యొక్క వ్రతాన్ని వీళ్ళు చేసినట్టయితే షష్ఠి బుధవారం వస్తుంది.
అవును.
ఆ రోజు షష్ఠి బుధవారం వచ్చినప్పుడు ఈ బుధుని యొక్క వ్రతాన్ని చేసినట్టయితే ఆర్థిక పరంగాను, ఆరోగ్యపరంగాను, సంతాన పరంగాను, అభివృద్ధి పరంగాను, అలాగే విద్య ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగాను మళ్ళీ వీళ్ళు అంత స్పీడ్గా డెవలప్మెంట్ ఉంటుంది. చాలా తొందరగా కూడా అభివృద్ధి చెందుతారు.
ఓకే.
ఈ వ్రతాన్ని తప్పకుండా వీళ్ళు ఆచరించాలి, చేసుకోవచ్చు.
ఆచరించాలి.
అది ఖర్చుతో కూడుకున్న పని. లేదు ఇంకా కూడా అంటే దానికంటే మించి అంటే కూడా హోమం జరిపించవచ్చు. ఈ హోమం ఏమిటి అంటే కర్కాటక రాశి వాళ్ళకి కూడా నవగ్రహ వ్రతం చేసి, నవగ్రహ వ్రతం చేసి నవగ్రహ హోమం జరిపించినట్టయితే పూర్తిగా సర్వ విధాల సకల విధాల కూడా వీళ్ళు అభివృద్ధి చెందడము జరుగుతుంది.
వ్రతం.
శాశ్వతమైన అభివృద్ధి ఉంటుంది.
తప్పకుండా.
తాత్కాలికంగా కాకుండా, అంటే మనము చేసాము పరిష్కారం, కొద్ది రోజులు బాగుంది, మళ్ళీ మళ్ళీ బాగలేదు, యథావిధికి వచ్చాము అన్నట్టుగా లేకుండా ఇక్కడ నేను చెప్పినట్టుగా ఇలా చేసినట్టయితే వ్రతం చేసి నవగ్రహ వ్రతాన్ని ఆచరించి ఆమె హోమం జరిపించినట్టయితే వీళ్ళు విశేషమైనటువంటి సర్వ సకల విధాల కూడా సర్వ కోర్కెలతోటి స్థిరమైన అభివృద్ధి ఉంటుంది.
అవును. ఓకే.
తప్పకుండా.
ఎప్పటికీ స్థిరపడే అటువంటి అభివృద్ధి అంటే వీళ్ళు చేసిన ఈ యొక్క పూజా ఫలం వల్ల వీళ్ళే కాకుండా వీళ్ళ పిల్లలు, ఆ పిల్లలు, అదే మన కొడుకులు, మనమళ్ళు, మునిమళ్ళు అన్నట్టుగా అలా ఒక 7 తరాల వరకు కూడా వీళ్ళ అభివృద్ధిని ఎవ్వరూ ఆపలేరు.
తరతరాలుగా. ఓకే. అంత పవర్ ఉంటుంది.
అంత పవర్ ఉంటుంది. ఇవి మనం ఏదైతే చేయాలి, ఇందాక చెప్పుకున్నట్టుగా నేను చెప్పాను మీకు, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి అన్నట్టుగా మనం ఎవరికి తగినట్టు ఏది చేస్తే సక్సెస్ అవుతామో అదే చేయాలి. ఇందులో మనం రెండు కూడా చెప్పుకుంటూ వస్తున్నాం. ఖర్చు లేకుండా పరిష్కార మార్గం, ఖర్చుతో కూడుకుని పరిష్కార మార్గం, రెండు కూడా.
అవును. 2.
అయితే ఏమిటి వీటిలో వ్యత్యాసం అంటే రెండు కూడా చేయొచ్చు. ఎందుకు ఈ రెండో పరిహారం ఖర్చు పెట్టి చేయడం అంటే కొంత తొందరగా అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది.
అవును.
అంటే వెంటనే దాన్ని అంటారు కదా, పరిగెత్తి పాలు తాగినా ఒకటే, నిలబడి నీళ్లు తాగినా ఒకటే అన్నట్టుగా సామెత కింద ఇక్కడ పరిష్కారం మనం ఖర్చు పెట్టకుండా చేసే దాని వల్లనూ డెవలప్మెంటే ఉంటుంది.
నీళ్ళు తాగినా ఒకటే.
కాకపోతే మనం ఓపికగా, ఓర్పుగా, నమ్మకంతో చేయాలి, ప్రేమతో చేయాలి ఏదైనా కూడా. అంటే భక్తి శ్రద్ధలతో చేసినప్పుడే పూర్ణ ఫలితం అంటారు.
తప్పకుండా గురువుగారు.
అలాగే ఇందాక మనం చెప్పుకున్నట్టు ఖర్చు పెట్టి చేసేది ఏంటంటే పాలు తాగినట్టు, అదేమో నిలబడి నీళ్లు తాగినట్టు, ఇదేమో పరిగెత్తి పాలు తాగినట్టు. అంటే తొందరగా చేరుకోవాలి, మనం అనుకున్న దాన్ని రీచ్ కావాలి, తొందరగా డెవలప్మెంట్ కావాలి అన్నదానికి ఆ ఖర్చు పెట్టి పరిష్కారం చేసేదే పరిగెత్తి పాలు తాగడం.
<chuckles> తప్పకుండా గురువుగారు. కర్కాటక రాశి వారి జాతకం ఎలా ఉంటుంది, వారి గుణగణాలు, స్వభావాలు ఎలా ఉంటాయి, వాళ్ళు పాటించాల్సిన పరిహారం ఏంటి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.